ఈ రోజు రౌతులపూడి మండలం బాలరామపురం గ్రామంలో బిషప్ డాక్టర్ ch విజయ్ బాబు ఆధ్వర్యంలో United Pastor Welfare Association of రౌతులపూడి మండలం వారు నిర్వహించిన
పాస్టర్ ఫ్యామిలీ మెగా క్రిస్మస్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభారాజా. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని, క్రీస్తు శాంతి సందేశాలను ప్రపంచమంతా తెలియజేసే బాధ్యత సువార్తీకులదేనని అన్నారు. ఏ మత గ్రంథ సారాంశమైనా ఒకటేనని, అది సాటి మానవుల పట్ల ప్రేమ, దయ, కరుణ కలిగి ఉండాలని చెబుతాయని అన్నారు. రౌతులపూడి మండల పాస్టర్ ప్రెసిడెంట్ గౌరవనీయులు బి ఆమోస్ అతిథుల రాకను బట్టి హర్షం వ్యక్తం చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన పాస్టర్స్కు, సేవకులందరికీ బహుమతి ప్రదానం చేసి ఇది దేవుని ప్రేమకు నిదర్శనమని సంబోధించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు జిల్లా పాస్టర్ ప్రెసిడెంట్ శామ్యూల్ సాగర్ పాల్గొన్నారు. జాషువా గిరి, బిషప్ జోసెఫ్ ఆండ్రెస్, మాస ఇమాన్యుయల్, మోసే రాజు, మండల pastor vice president P P Palu, secretary N Vijay మరియు సభ్యులు, వివిధ గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
హల్లెలూయా. దేవుని యందు ప్రియులైన దైవజనులకు ఈనాటి ఈ యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ వారు ఏర్పాటు చేసిన ఈ ఫ్యామిలీ క్రిస్మస్, మన ఫ్యామిలీ క్రిస్మస్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ సంఘ స- కమిటీ సభ్యులకు, వేదిక మీద ఈరోజు ముఖ్య సందేశం అందించడానికి వచ్చిన దైవజనులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన మండలం నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, మరియు ముఖ్యంగా వేదిక ముందు ఉన్న దైవజనులకు, అమ్మలకు, నా సోదర సోదరీమణులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక నా హృదయపూర్వక వందనాలు మరియు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఈరోజు ఈ క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడం అనేది నిజంగా నాకు చాలా ఆనందంగా.